మహాశివరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా స్థానిక దేవీచౌక్లో వేంచేసి ఉన్న శ్రీ ఉమా బసవలింగేశ్వర స్వామి ఆలయం వద్ద ఆదివారం భక్తులకు భారీ ఎత్తున అన్నసమారాధన కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగింది. సుమారు 3000 మంది భక్తులు బారులు తీరి స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ముందుగా ఆలయంలో ఉమా బసవలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన తరువాత మహా నైవేద్యాన్ని సమర్పించిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. దేవీ చౌక్, లక్ష్మీవారపుపేట, గణేష్ చౌక్, కంబాల చెరువు, లలితానగర్, గోకవరం బస్టాండ్ తదితర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ నాగల్లా రాజేంద్ర ప్రసాద్, ఇతర ప్రతినిధులు పామెట్ల వీర వెంకట సత్యనారాయణ, అడబాల రాజు, గట్టుపల్లి సత్యనారాయణ, కాళ్ళకూరి భీమలింగం, వీరబాబు, ఆదిమూలం రామకృష్ణ, బతుల సత్యనారాయణ, ఆలయ అర్చకులు మణికంఠ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఫుల్గా ఉంది వైట్ రైస్ అక్కడ.
సింగిల్ లైన్ రావాలి, సింగిల్ లైన్ రావాలి, జరగాలి, స్పీడ్గా జరగాలి. రైసు సాంబార్ ఎదురుందమ్మా, ఎదురుకెళ్ళండి అందరూ. పందిరి కొద్ది ఖాళీ చేయాలి.